వ్యవసాయ రంగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విజయవాడలో ఏపీ రైతు సంఘ నాయకులు ఆందోళనకు దిగారు గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో వ్యవసాయ రంగం తీవ్ర సంక్షోభంలోకి వెళ్లిపోయిందని రైతులు చితికిపోయారన్నారు కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం వీటిపై దృష్టి సారించి గాడిలో పెట్టాలని విజయవాడ గ్రామీణ తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాలు అందజేశారు కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేయాలని డిమాండ్ చేశారు అన్నదాతలకు పంట రుణాలు పెట్టుబడి సాయం అందించాలని కోరారు గత ప్రభుత్వం పూర్తిగా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసి పట్టించుకోనటువంటి పరిస్థితి వ్యవసాయ రంగానికి జరిగినటువంటి అన్యాయం రైతులకు జరిగినటువంటి అన్యాయం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నూతన ప్రభుత్వానికి ఇవాళ రాష్ట్ర వ్యాపితంగా సమస్యల్ని వారి దృష్టికి తీసుకువెళ్ళటం జరుగుతుంది రుణాలు అందించాలి అనేక పోలవరం ప్రాజెక్టుతో పాటు ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉండేటువంటి ప్రాజెక్టులు కాలువల రిపేర్లు డ్రైనేజీ వ్యవస్థ వీటన్నిటినీ కూడా వారి దృష్టికి తీసుకువెళ్ళి వ్యవసాయ రంగంలో రైతాంగాన్ని నిలబెట్టుకునే దానికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టాలని భవిష్యత్తులో మరి చొరవ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వైపు నుంచి కౌలు రైతుల సంఘం వైపు నుంచి తీసుకోబోతున్నాం వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది తక్షణం రైతాంగానికి అవసరమైనటువంటి విత్తనాలు తొంభై శాతం సబ్సిడీ మీద ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం ప్రతి చివరి భూముల ఎకరాకి నీళ్లు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం మరి కౌలు రైతులకి గుర్తింపు కార్డు జారీ చేయాలి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన చట్టాన్ని సవరించి భూయజమాని ప్రమేయం లేకోకుండా గ్రామ సభలు నిర్వహించి కౌలు రైతులు గుర్తించి సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా కౌలు రైతులందరికీ గుర్తింపు కార్డులు జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం కార్డులు పొందిన వాళ్ళకి ఆఫ్ ఫైనాన్స్ పెట్టి పంట రుణాలని దామాష భూమి సాగు చేస్తున్న దామాసాను బట్టి కౌలు రైతులకి పంట రుణాలు ఇవ్వాలి ఆ విధంగా కౌలు రైతులు కూడా పెట్టుబడి సాయం అందించి ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను